Friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్ముడు చూసారు కదా, నేను స్టిచ్చింగ్ నేర్చుకున్న దగ్గర నుంచి ఏమేం బ్లౌజులు స్టిచ్చింగ్ చేసుకున్నా అని చెప్పేసి ఈరోజు మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నా. చూపిస్తా చూడండి. అసలు నేనే ఎక్స్పెక్ట్ చేయలే నేను ఇన్ని బ్లౌజులు కుట్టుకున్నానా అని చెప్పేసి ఇప్పుడు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఈ బ్లౌజులు అన్నీ నేనే కుట్టుకున్నా. మళ్ళీ ఇవి కాక ఇంకా కొన్ని కూడా ఉన్నాయి చూడండి. ఈ బ్లౌజులు మొత్తం ఇన్ని బ్లౌజులు కుట్టుకున్నా ఫ్రెండ్స్. ఇవన్నీ కుట్టుకోవడం వల్ల నాకు ఎన్ని డబ్బులు సేవ్ అయినాయి అని చెప్పేసి లాస్ట్లో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఇప్పుడైతే ఇన్ని బ్లౌజులు కుట్టుకున్నాను, నేనే షాక్ అవుతున్నా, నేనే కుట్టుకున్నాను ఇవి అని చెప్పి. ఇప్పుడు ఒక్కొక్కటి చూపిస్తా. ಇಲ್ಲಿ అన్ని మోడల్స్ ఉన్నాయి, ఏమేమి మోడల్స్ కుట్టుకున్నా అని చెప్పి కూడా ఏం హెవీ మోడల్స్ ఏం లేవు, చాలా అంటే చాలా సింపుల్ బ్లౌజులు. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి, టక్కా టక్కా చూపిస్తా. ఇన్ని బ్లౌజులు నుండి ఎంతసేపు అనుకోకండి, తొందర తొందర చూపిస్తా. వీడియో మొత్తం కంటిన్యూగా చూసేయండి. ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ ఫ్రెండ్స్, అస్సలు నాకు హాఫ్ హ్యాండ్స్ నచ్చాయి అన్నమాట. ఈ ఫుల్ హ్యాండ్స్ వచ్చిన కాడ నుంచి ఎక్కువ ఫుల్ హ్యాండ్స్ పెట్టుకుంటున్నా. ఇవి అప్పుడు ఫస్ట్లో కుట్టుకున్నాయి అన్నమాట హాఫ్ హ్యాండ్స్. ఇవి అస్సలు వేసుకోబుద్ది కావట్లేదు, ఇప్పుడు ఎక్కువ వేసుకోవడం కూడా లేరు. చూసారు కదా ఈ బ్లౌజ్, ఇది రౌండ్ నెక్కే ఫ్రెండ్స్. రౌండ్ నెక్కే కానీ ఇక్కడ వెనకాల ఇట్లా పూసలు గుచ్చుకొని ఈ థ్రెడ్ తోటి అయితే ఇట్లా డిజైన్ చేసుకున్నాం. కాకపోతే వేసుకుంటే బాగుంటుంది, ఈ డిజైన్ అనేది బాగా కనబడుతుంది. ఇట్లా రౌండ్ నెక్కే కానీ ఇట్లా డిజైన్ అనేది బాగా కనబడుతుంది. చూసారు కదా, ఇది పింక్ కలర్ బ్లౌజ్. ఇది కూడా హాఫ్ హ్యాండ్సే ఫ్రెండ్స్. ఇది పట్టుది, వెనకాల ఇట్లా రౌండ్ నెక్ కానీ ఇది ఓపెన్ ఇయ్యలేదు, క్లోజ్ ఇచ్చిన అన్నమాట. ఈ బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి వేసుకున్నాక. ఇట్లా లైస్ వేసిన అన్నమాట, ఈ రౌండ్ గల్ల చుట్టూ లైస్ వేసిన ఫ్రెండ్స్. ఇదేమో బాహుబలి హ్యాండ్స్ పెట్టుకున్నా అన్నమాట. బాహుబలి హ్యాండ్స్ పెట్టుకొని గల్ల చుట్టూరా ఇట్లా ఇచ్చిన అన్నమాట. చూసారు కదా, ఇది రౌండ్ నెక్ కానీ ఈ నెక్కు అయితే ఇట్లా డిజైన్ ఇచ్చిన అన్నమాట, పైపింగ్ వేసిన ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ సారీ కూడా మస్తు ఇష్టం, ఎల్లో అండ్ పింక్. ఇవి బాహుబలి హ్యాండ్స్ పెట్టుకున్నా, చిన్నగా చిన్నగా బాగా కూడా కాదు, చిన్నగా బుగ్గలు పెట్టి పెద్ద బార్డర్ వచ్చింది ఇట్లా వేసిన అన్నమాట. చూసారు కదా, ఇది కూడా పింక్. ఇంకొకటి ఏమో ఇది టూర్కి వెళ్ళినాం కదా మేము రీసెంట్, అప్పుడు వన్ ఇయర్ అవుతుంది టూర్కి వెళ్ళినప్పుడు కుట్టుకున్న బ్లౌజ్ అన్నమాట. ఇది కూడా హాఫ్ హ్యాండ్స్ ఫ్రెండ్స్. ఇది ఒక్కటి డబ్బా గల్ల పెట్టిన, ఫస్ట్ డబ్బా గల్ల ఇదే అన్నమాట నా బ్లౌజ్లో. ఫస్ట్ డబ్బా గల్ల ఇది ఒక్కటే ఉన్నది, మ్యాక్సిమం లేవు ఇక ఇది ఒక్కటైతే డబ్బా గల్ల పెట్టుకున్నాను.
ఇది full hands friends. Full hands పెట్టి కిందనైతే ఇట్లా కుచ్చులు పెట్టుకున్నాను అనమాట. ఫుల్ హ్యాండ్స్. ఇది చీరలు వచ్చిన బ్లౌజే, ఇట్లా డిజైన్ వచ్చింది అనమాట ఈ బ్లౌజ్కి. ఇదేమో స్టార్ నెక్, వెనకాల ఇట్లా స్టార్ నెక్ పెట్టి ఇది చీరల క్లాత్ తోటి ఇట్లా ప్యాచ్ లెక్క వేసిన ఫ్రెండ్స్. ఇది ఇది ఓల్డ్ అంటే చాలా పాతది అయిపోయింది అన్నమాట చీర. చూసారు కదా, ఎల్లో కలర్ బ్లౌజ్. ఇంకొకటి ఇది ఇది కూడా సారీలో వచ్చిన బ్లౌజే, ఇట్లా వచ్చింది అనమాట. సారీలోనే ఇది నెక్ నెక్ అయితే వచ్చింది, సారీకి బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లౌజ్కే నెక్ అయితే ప్యాచ్ అయితే వచ్చింది అనమాట. ఈ నెక్ వైర్గా నేను కుట్టుకున్నాను అనమాట. చూసారు కదా, ఇట్లా వచ్చింది. ఈ పూసలు అనేటివి నేనే కుట్టుకున్నాను అనమాట. ఇవి మీకు మొన్న చూపించిన కదా, అలా మిగిలిన పూసలు దీనికి కుట్టుకున్నా ఫ్రెండ్స్. ఇట్లా ముందటి నెక్ కూడా వచ్చింది ఇట్లా. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్. చూసారు కదా, మళ్ళీ ఇంకో పింక్ కలర్ బ్లౌజ్ చూసారు కదా ఫ్రెండ్స్. ఇది పైపింగ్ వేసిన అనమాట ముందు. ఇది ఫుల్ హ్యాండ్సే, వెనకాల కొంచెం ఇట్లా డిజైన్ పెట్టిన స్టార్ నెక్కు ఇట్లా ఈ ప్యాచ్ చేసిన. ఈ ప్యాచ్ చేసి రెండు రకాల లైస్లు అయితే పెట్టిన ఇట్లా. ఇది పింక్ కలర్ బ్లౌజ్, ఇది ఫుల్ హ్యాండ్స్ ఫ్రెండ్స్. ఇది చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది చీర కూడా. ఇంకొకటి ఇది కట్ వర్క్ చూడండి, ఇట్లా కట్ వర్క్ డిజైన్ ఇచ్చి ఈ కట్ వర్క్ మధ్యలో చిన్న చిన్న బ్లౌ బౌల్స్ అయితే ఇవి నేనే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. కట్ వర్క్ డిజైన్ చూడండి, హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ ఇచ్చేసిన, ముందటి నెక్ కూడా కట్ వర్క్ ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది ఫుల్ హ్యాండ్స్. ఇది కూడా ఇది టూర్కి పోయినప్పుడు కుట్టుకున్న బ్లౌజే. టూర్కి తీసుకుపోయినా కదా చీరలు కొన్ని, అందులో కుట్టుకున్న బ్లౌజే. చూసారు కదా, ముందట స్టార్ నెక్ ఇచ్చిన అనమాట ఇట్లా. వెనకాల ఇది కొంచెం డిఫరెంట్, కొంచెం డిఫరెంట్. ఇవైతే ఇక్కడ నెట్ క్లాత్ యూజ్ చేసి ఇట్లా పెట్టుకున్నాను అనమాట. ఇట్లా మధ్యలో నెట్ ఫ్రెండ్స్, ఇది నెట్ క్లాత్ పెట్టిన బుగ్గలాగా. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది బ్లౌజ్. ఇట్లా బుగ్గల్లాగా పెట్టుకున్నాను. ఫైనల్గా బ్లౌజ్ అయితే ఇది. ఇది కూడా టూర్కి పోయినప్పుడే కుట్టుకున్న బ్లౌజు. ఇట్లా ఫిల్స్ పెట్టి హ్యాండ్స్కి అయితే త్రీ ఫిల్స్ పెట్టి కుట్టుకున్నాను అనమాట ఇట్లా. ఇది కూడా టూర్కి పోయినప్పుడే కుట్టుకున్నా. నాకైతే ఈ దీనికి రెండు బ్లౌజ్ పీసులు పట్టినాయి అన్నమాట. వేరే సేమ్ ఇలాంటిదే బ్లౌజ్ పీసు ఉంటే రెండు బ్లౌజులు పట్టినాయి ఫ్రెండ్స్. చూసారుగా, లోపల లైనింగ్ కూడా వేసిన. ఇది ఓన్లీ రౌండ్ నెక్.
రెడ్ కలర్ బ్లౌజ్ చూడండి. ఇంకొకటి ఫుల్ హ్యాండ్స్, ఇది కూడా బ్లౌజు చీరలే వచ్చింది, బ్లౌజు వర్క్ మొత్తం వచ్చింది అనమాట. ఇట్లా వెనకాల కొంచెం డిఫరెంట్ నెక్ ఇచ్చిన అనమాట ఇట్లా. చూసారు కదా ఫైనల్గా ఈ బ్లౌజ్ ఇది. ఇంకొకటి ఇది కూడా ఫుల్ హ్యాండ్సే, కాకపోతే ఈ ఫుల్ హ్యాండ్స్కి మధ్యలో ఇట్లా బబుల్స్ అయితే పెట్టినా అనమాట. పోట్లీ బటన్స్ అంటారు కదా, వీటిని మధ్యలో పెట్టిన ఇట్లా. ఇవి ఇవి నేనే రెడీ చేసుకున్నా. వెనకాల ఇది ఒకటి ఇంతకుముందు చెప్పిన కదా డబ్బా గల్లా, ఇది ఒకటి రెండునే. ఈ డబ్బా గల్లకు కూడా పోట్లీ బటన్స్ పెట్టిన ఫ్రెండ్స్ ఇట్లా. ఇంకొకటి ఇది ఒక బ్లౌజ్, ఇవి హాఫ్ హ్యాండ్స్. వెనకాలనైతే కొంచెం ఇట్లా డిజైన్ ఇచ్చేసి ఇవి అయితే నేనే కుట్టుకున్నాను అన్నమాట ఇట్లా డిజైన్ లాగా. చూసారా ఫ్రెండ్స్, ఇంకొక బ్లౌజ్ మెరూన్ కలర్ది. ఇవైతే బ్యాక్ హుక్స్లు, ముందట ముందట హుక్స్లు కాదు ఫ్రెండ్స్, ఇవి వెనకాల హుక్స్లు, ఫుల్ హ్యాండ్స్, బ్యాక్ హుక్స్లు, బ్యాక్ హుక్స్లు అన్నమాట. ఇది చీరలు వచ్చిన బ్లౌజే, చీరలు వచ్చిన బ్లౌజే ఇట్లా పెట్టుకున్నాను అన్నమాట. బ్యాక్ హుక్స్లు పెట్టి ముందట బోట్ నెక్ పెట్టి. ఇది చాలా అంటే చాలా బ్లౌజు గ్రీన్ అండ్ ఎల్లో. ఈ హ్యాండ్స్కి అయితే కొంచెం ఇట్లా డిజైన్ పెట్టుకున్నా ఫ్రెండ్స్. చూసారు కదా, ఇట్లా డిజైన్ పెట్టుకున్న హ్యాండ్స్కి ఎల్లో హ్యాండ్స్. వెనకాలనైతే ఇట్లా బటన్ వస్తుంది చూసారు కదా, ఇట్లా మొత్తం పైపింగ్ అయితే వేసిన ఫ్రెండ్స్. చూడండి ఇంకొకటి maroon colour and green colour చూసారు కదా, ఇది వెనకాల కొంచెం ఇదో డిఫరెంట్ గల్లా. ఈ హ్యాండ్స్ అయితే మన బ్రహ్మముడి సీరియల్ హ్యాండ్స్ ఇట్లా పైన బుగ్గలు పెట్టుకోరు ఫ్రెండ్స్ అట్లా. ఈ పైన అయితే కొన్ని బుగ్గలు పెట్టిన, ఫుల్ హ్యాండ్సే కానీ ఇట్లా బుగ్గలు పెట్టిన అనమాట. సింపుల్ బ్లౌజ్. ఇంకొకటి ఇది కూడా సేమ్ బ్యాక్ హుక్స్లు, మళ్ళా ముందట prince cut, boat neck, full lines. వీటికి కూడా పోట్లీ బటన్స్ పెట్టిన, వెనకాల కూడా పెట్టిన. వెనకాల ఒక హుక్స్ చూడండి, వెనకాలనైతే ఈ గల్ల ఫ్రెండ్స్, వెనకాల హుక్స్లు ఈ గల్ల పెట్టిన. చూసారు కదా, ఇది ఒక బ్లౌజ్. ఇది రౌండ్ నెక్ కానీ ఇట్లా డిజైన్ ఇచ్చి పూసలు పెట్టిన అనమాట మధ్యలో ఇట్లా. ఫుల్ హ్యాండ్స్, హ్యాండ్స్కి అయితే కింద ప్రింట్స్ పెట్టిన.
ఇదేమో కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ ఫ్రెండ్స్. చూడండి ఇట్లా ఫుల్ హ్యాండ్స్ కానీ కృష్ణ ముకుంద మురారి ఇలా అన్ని ఇట్లే ఉంటాయి కదా బ్లౌజులు. ఇట్లనైతే కుట్టుకున్నాను అన్నమాట. ఒకటి వెనకాల రౌండ్ నెక్, పార్ట్ నెక్, ఇంకొకటి ఇది బ్లౌజ్ చూడండి. హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్కి కొంచెం ఇట్లా డిజైన్ ఇచ్చిన అనమాట సారీలో వచ్చిన క్లాత్ తోటి. వెనకాల కూడా అంతే, ఇది కూడా పార్ట్ నెక్ మోడలే. అమ్మయ్య, last and final green colour blouse. ఇది రౌండ్ నెక్, పోట్లీ బటన్స్ పెట్టిన, దీనికి కూడా gold and pink full hands, hands కూడా పెట్టిన బటన్స్. అమ్మయ్య, చూసారు కదా ఫైనల్గా ఎన్ని బ్లౌజులు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేను, కుట్టుకొని కట్టుకొని ఆ లేసుడే అన్నమాట. ఇన్ని బ్లౌజులు కుట్టుకున్నా అని చెప్పి ఇప్పుడు తవ్వకాలలో తీసినట్టు నేను ఏమేమి బ్లౌజులు కుట్టుకున్నా అని చెప్పి అన్నీ ఒక్కొక్కటి ఇంట్లాడి మరి మీతోటి షేర్ చేసుకున్నాను అన్నమాట. ఇందులో ఏ బ్లౌజ్ మీకు నచ్చిందని చెప్పేసి వీడియో కింద కామెంట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా ఈ బ్లౌజులు అయితే ఇరవై ఒకటి ఇరవై రెండు బ్లౌజులు ఉన్నాయన్నమాట మొత్తం. చూసారు కదా, ఈ బ్లౌజులకి ఒక్కొక్క దానికి ఫర్ సపోజ్ ఒక్కొక్క దానికి హండ్రెడ్ రూపీస్ వేసుకోండి. ఈ బ్లౌజులకి ఒక్కొక్క దానికి హండ్రెడ్ రూపీస్ వేసుకుంటే ఇరవై ఒక్క బ్లౌజుకి రెండు వేల ఒక వంద రూపాయలు అయితే అవ్వు నేను కుట్టించుకుంటే. ఇంకొకటి ఇందులో లైనింగ్ ఎట్లయినా కొనాలి, కాకపోతే ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయి కదా, ఆ డిజైన్స్కి ఒక్కొక్క దానికి ఎంత ఉంటుందో ఏమో తెలియదు. సో ఈ డిజైన్స్ మేము తీసేసి ఓన్లీ బ్లౌజ్కే నేనైతే వందనే వేసిన, ఇంకా ఎక్కువ కూడా ఉంటాయి. వంద వేస్తేనే ఇన్ని డబ్బులు అయితే అవ్వు. ఇన్ని డబ్బులు అయితే నేను సేవ్ చేసి కుట్టుకున్నాను అన్నమాట ఇవన్నీ. మీరు ఇందులో ఒకటి గమనించిన ఫ్రెండ్స్, ఇందులో మ్యాక్సిమం అన్నింటికి చూడండి ఈ తోకలు చూసారు కదా, మ్యాక్సిమం అన్ని బ్లౌజులకైతే వెనకాల థ్రెడ్స్ అయితే ఉంటాయి కట్టుకోవడానికి. ఇప్పుడు ప్రతి బ్లౌజ్కి జారినట్టు అనిపిస్తాయి, అందుకని చెప్పేసి ప్రతి బ్లౌజ్కి అయితే థ్రెడ్స్ కంపల్సరీ పెట్టుకుంటాను నేనైతే. చూసారు కదా, ఫైనల్గా మీకు ఏ ఏ బ్లౌజ్ నచ్చినాయి అని చెప్పేసి వీడియో కింద కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. కంపల్సరీ వీడియో మొత్తం చూసిన వాళ్ళకి చాలా అంటే చాలా చాలా thanks friends. ఇంకొకటి, ఇవే కాకుండా నేను మగ్గం వర్క్ బ్లౌజులు మొన్న షేర్ చేసిన కదా, నేను ఓన్గా వేసుకున్న మగ్గం వర్క్ బ్లౌజులు ఎవరైనా వీడియో చూడాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈ వీడియో కింద కూడా లింక్ ఇస్తా డిస్క్రిప్షన్లో, ఆ లింక్ ద్వారా కూడా చూడొచ్చు. ఆ బ్లౌజులు కూడా నేనే స్టిచ్చింగ్ చేసుకున్నాను అనమాట. వీటితో అవి చూపించలేదు, మొన్న చూపించిన అని చెప్పి. అవి ఐదు బ్లౌజులు, నా ఐదు బ్లౌజులు ప్లస్ ఇవి మొత్తం ఇరవై ఐదు బ్లౌజులు అయినాయి దాంతో. Thank you for watching. Bye bye.